Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి 6పళ్ళ కోడెలు వచ్చేసి మరి అమ్మకానికి రావడం జరిగింది. మరి అతి చిన్న వయసులో మరి యొక్క ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు సంబంధించినటువంటి గిత్తలపైన మక్కువతో మరి పాల పళ్ళ వయసులో ఉన్నప్పుడు మరి ఈ గిత్తలను తీసుకొని వచ్చి మరి 3 సంవత్సరాల పాటు పెంచడం అయితే జరిగింది. మరి ప్రస్తుతం ఈ గిత్తలు వచ్చేసి 6 పళ్ళకు వచ్చాయి. మరియు ఒకటి వచ్చేసి 61.5 సైజు, మరొకటి వచ్చేసి 63 సైజు అయితే ఉన్నాయి. మరి హెవీ హెవీ సైజులో ఉన్నటువంటి 6పళ్ళ కోడెలు వచ్చేసి మరి ఇప్పుడు అమ్మకానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీరి యొక్క చిరునామా వెల్టూరు గ్రామం, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి రామకృష్ణ గారు మరియు శివ గారు మరి వీటిని అయితే పెంచి పోషించి మరి ఇప్పుడైతే ప్రస్తుతం 6పళ్ళ విభాగానికి సంబంధించినటువంటి గిత్తలుగా మరి తయారైతే చేయడం జరిగింది. మరి వీరికి ఈ యొక్క ఒంగోలు జాతి బండలాగుడు పోటీలపై మక్కువ ఎక్కువ ఉన్నప్పటికీ మరి వారికి తగినటువంటి దూరంలో మరి యొక్క ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అయితే అందుబాటులో లేవు. మరియు డ్రైవర్స్ కూడా మరి బేటాలు వేసి మరి వీటిని ఫీల్డ్లోకి తీసుకెళ్ళడానికి కూడా మరి వారికి కూడా చాలా దూరం అవుతుంది కాబట్టి ఎలాంటి డ్రైవర్లు కూడా వీళ్ళకు అందుబాటులో లేని కారణం చేత మరి వీటిని అయితే మరి అమ్మడానికైతే మరి వీళ్ళైతే సిద్ధంగా ఉన్నారు. మరి ఈ యొక్క ఫీల్డ్లో రాణించాలంటే వీరికి చాలా ఇబ్బందిగా అవుతుంది. మరియు ఈ యొక్క ఒంగోలు జాతి ఎద్దులే కాకుండా మరియు పాడి పరిశ్రమ కూడా ఎక్కువగా ఉండడం కారణం చేత వారికి ఈ ఫీల్డ్లో ముందుకు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మరి వీటిని అయితే అమ్మడం తలుచుకున్నారు. కాబట్టి మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రైతులు వచ్చేసి మరి కావాలనుకుంటే మరి వీటిని అయితే సంప్రదించవచ్చు. మరి హెవీ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఒకటి వచ్చేసి 61.5 సైజు మరియు మరొకటి వచ్చేసి 63 సైజు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి హెవీ సైజు మరి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు మరి హెవీ సైజు అయినటువంటి ఒంగోలు జాతి కోడెలు ఫ్రెండ్స్. మరి 6 పళ్ళకు వచ్చేసి 30 రోజులు అవుతుంది. మరి పశకోడి వచ్చేసి 6 పళ్ళకు వచ్చి 15 రోజులు అవుతుంది. మరి మిస్ అయితే లాస్ అవుతారు. మరి మంచి సైజులో ఉన్నటువంటి 6పళ్ళ కోడెలు మరి పందాల్లో అయితే ఇంకా దిగలేదు. మరి హెవీ సైజులో ఉన్నాయి మరియు మంచి పర్ఫార్మెన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మనకు ఇక్కడ బేటా కూడా వేసి చూపించడం జరిగింది. మరి వాటి యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందనేది కూడా మరి వీడియోనైతే చివరి దాకా అయితే చూడండి. మరి వాటి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. మరి వాళ్ళు ఈ వీటిని అమ్మడానికి కారణం వారికి తగిన దూరంలో మరి యొక్క డ్రైవర్లు అందుబాటులో లేని కారణం చేత మరియు బండలాగుడు పోటీలకు కూడా మరి చాలా దూరం అవుతుంది కాబట్టి వీటిని అయితే మరి రాణించాలంటే మరి ముందుకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళైతే మరి మన దగ్గర వీడియో తీయించడం అయితే జరిగింది. హెవీ సైజులో ఉన్నటువంటి 6పళ్ళ కోడెలు ఫ్రెండ్స్. మరి మరి ప్రస్తుతం కూడా వీటిని వచ్చేసి మరి కడప జిల్లా నుండి 5.5 లక్షల వరకు కూడా రేట్ అయితే అడగడం జరిగిందంట. మరి వారి యొక్క డీటెయిల్స్ కూడా మీకు అందిస్తారు. మరి కడప నుంచి కూడా మరి 5.5 లక్షల వరకు అడిగారు. కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచి పోషించినప్పటికీ మరి వారికి ఆ యొక్క రేట్ అనేది మరి ఇబ్బందిగా అవుతుంది. మరి మాకు సరిపోలేదనుకొని మరి వాటిని అయితే ఆ రేటుకైతే ఇవ్వలేదు. మరి ఇంకా ఎవరైనా ముందుకు వస్తే మరి వాళ్ళైతే అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. మంచి దూడలు ఫ్రెండ్స్, మరి మంచి స్పీడ్ మీద ఉన్నాయి. మరియు ఎలాంటి తప్పులు లేవు. మరి 61.5, 62 సైజ్ అంటే మరి హెవీ సైజ్ అయినటువంటి ఒంగోలు జాతి కోడెలు ఫ్రెండ్స్. మరి ఈ గిత్తలకు సంబంధించి కూడా మరి పూర్తి డీటెయిల్స్ అయితే మరి వారి దగ్గర కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మంచి గిత్తలు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం వారిని సంప్రదించండి. మరి ఇక్కడికి వచ్చి కట్టి చూసుకున్న తర్వాతనే వాటి యొక్క రేటు విషయాలు కూడా మరి వారి దగ్గర నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి మంచి రేటు వస్తే మరి అమ్మడానికి అయితే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఈ ఫీల్డ్లోకి ముందుకు వెళ్ళాలంటే మరి వారికి ఉన్నటువంటి పాడి పరిశ్రమ కారణం చేత మరి వారికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు ముందుకు వెళ్ళలేక మరి వీటిని అయితే అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మీ పేరు చెప్పు.
నా పేరు రామకృష్ణ.
నా పేరు శివ.
శివనా? అడ్రస్ చెప్పట్లు.
అడ్రస్ మాది వెంటూరు విలేజ్, ఉప్పునుంతల మండలం, నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్, తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం. మరి దూళ్ళు మీ దగ్గర ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఈ చిన్నప్పటి నుంచి ఉంటున్నాం.
చిన్నప్పుడు
ఇది పాలు చిక్కితే దూడ తెచ్చినాం పెద్దర్లో పాలు చిక్కితే.
పెబ్బేరు సంతలో తీసుకొచ్చారా దీన్ని?
దీన్ని కూడా పెబ్బేరు పోయిన సంవత్సరం
పక్కల ఊర్లో తెచ్చినాం.
పెబ్బేరు పక్కల ఏ విలేజ్?
బూసిరెడ్డిపల్లి.
బుసిరెడ్డిపల్లిలో. అంటే రెండు పాల పళ్ళలో ఉన్నప్పుడు తీసుకున్నా.
రెండు పళ్ళ, ఇదేమో దూడ పాలు చిక్కితే పాల పళ్ళలో తెచ్చిన, అదేమో రెండు పళ్ళలో.
ఓకే, తెచ్చుకొని ఎన్ని రోజులు అవుతుంది దాదాపు ఇప్పుడు మీకు?
తెచ్చుకొని 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాల నుంచి మేపుతున్నారు.
ఇది 3 సంవత్సరాలు, ఇది పోయిన సంవత్సరం.
ఈ బేటాలు ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు దీనిలకు?
జీతాలు 6 నెలల నుంచి ఇస్తుంది.
నిరుడు నుంచి.
అంటే ఇప్పుడు 4 పళ్ళలో ఉన్నప్పటి నుంచి
4 పళ్ళ.
4 పళ్ళ,
ఇప్పుడు 6 పళ్ళకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
6 పళ్ళకు వచ్చి
25 రోజులు 30 రోజులు అవుతుంది. అది 10 రోజులు 15 రోజులు అవుతుంది.
ఇది 30 రోజులు, ఇది 20 రోజులు.
ఇదేమో 6 పళ్ళకు వచ్చి 15 రోజులు అవుతుంది. సైజు ఏది ఎంత ఉంది చెప్పండి?
సైజు 61.5 ఇది ఉంది.
ఇది 61.5 ఈ మైల్ అది. ఓకే, ఇది 63.
63 ఉంది.
62, 63.
ఓకే, 62.5 పైనే ఉంది.
62 63.
ఇందాక కూడా కొలిచినాం కదా. ఓకే, మరి ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి మరి రెండు కూడా 6 పళ్ళలో ఉన్నాయి. మరి ఒకటి వచ్చేసి 30 రోజులు అవుతుంది మరి 6 పళ్ళకు వచ్చి, మరి ఇది వచ్చేసి 15 రోజులు అవుతుందంట మరి 6 పళ్ళకు వచ్చి. మరి జత వచ్చేసి మరి బేటాలు కూడా స్టార్ట్ చేశారు వీళ్ళైతే. మరి ప్రస్తుతానికి మరి 6 పళ్ళ విభాగం పోటీలకు అయితే పనిచేస్తాయి మరి బండలాగుడు పోటీలకు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరి దగ్గరకు వచ్చి మరి కట్టి చూసుకున్న తర్వాతనే మరి రేట్ అనేది కూడా మాట్లాడుకోవచ్చు. మరి మరి ఎవరైనా వస్తే మరి ఆరు పళ్ళ రాయి అయినా కూడా మరి కట్టి చూపిస్తారంట. మరి నాలుగు పళ్ళ సైజులో ఉన్నప్పుడు వచ్చేసి మరి ఆరు పళ్ళ విభాగానికి సంబంధించినటువంటి బండ బేటా వేస్తే మరి 12 రౌండ్లు తిప్పడం జరిగిందంట 15 నిమిషాల్లో 300 కోటులో. మరి ఇప్పుడైతే ఈ ఆరు పళ్ళకు వచ్చినాక ఆరు పళ్ళ రాయి ఏమైనా వేసారా? ఏమీ వేయలేదు. ఓకే, ఒకసారి వేసిండ్రా?
వేసినాం ఒక్కసారి. అదే.
ఎన్ని రౌండ్లు తిప్పినా?
ఓ 14 రౌండ్లు వేసినాం.
14 రౌండ్లు వేసారా? టైం పెట్టుకున్నారా?
15 నిమిషాలు.
15 నిమిషాల టైంలో 14 రౌండ్లు తిప్పినాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వీరిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దండి. మరి రైతులను అయితే ఎవరు ఇబ్బంది పెట్టొద్దండి. మరి హెవీ సైజులో ఉన్నటువంటి రెండు కూడా ఆరు పళ్ళ కోడెలు. మరి ఒకటి వచ్చేసి 62.5 సైజు ఉంది, మరొకటి వచ్చేసి మరి 61.5 హెవీ సైజు ఉన్నటువంటి కోడెలు. మరి ఇంట్రెస్ట్ ఉన్నవారు మరి వీరిని అయితే సంప్రదించండి. నెంబర్ చెప్పండి అట్లే.
630.
630.
326.
326.
70.
70.
61.
61. Okay okay friends, మరి బండలాగుడు పోటీలకు మరి చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. మరి హెవీ సైజులో ఉన్నాయి. ఆరు పళ్ళలోకి వచ్చి మరి కొద్ది రోజుల టైం అవుతుంది కాబట్టి మరి ఇంకా మంచి పర్ఫార్మెన్స్ కూడా ఇస్తాయి ముందు ముందు కూడా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి వీరిని అయితే సంప్రదించండి. మీరు కూడా మరి ఇలాంటి వీడియోలు మన ఛానల్ నుండి అప్లోడ్ చేయాలనుకుంటే మరి Rishi Creations YouTube channel subscribe చేసుకుని మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 7569206143 అనే నెంబర్కు పంపిస్తే మరి మీ వీడియోలు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఒకటే.
టైం చూసినాను ఇప్పుడు 5 గంటల పోతుంది.
ఏం బండి ఎక్కడ పోతుంది?
ఏడుకోతలేదు బండ ఆ చూసే కాడ డాబర్ బాల్ తెస్తుంది.
ఇంటే పన్నారు కదా 300 తక్కువ. రేట్ల మీద గజ్జల పడతాను పైన.
లేదు, నల్లాలని తీసేసినారు నల్లాలు. ఇక్కడ కరెంట్ లేదండి వీళ్ళకి.
కరెంటు నా ఫీజులాడి చూపేసాను చేసేది.
పైన
ఫ్యాన్లు గిన్నెలు అన్నీ చూడు, అదైతే అంత అంత అన్నా కొంచెం అసలు ఇక్కడ వస్తుంది.
ఇక్కడ పైకి కాదు. ఈ చాటోడు చూడు, ఈడ నిలబడుతుంది ఈడ. ఈ ఈ.
ముందర ఉంటే వస్తలేదు.
ఓకేలే.
ఏం చేస్తావు ఇక్కడ?
ఇక్కడ వాళ్ళు తీసుకుని
అది తోవే. హై జో యా. టేపు ఎవరు నువ్వు తెచ్చినావా? టేపా మొన్న మొన్న. ఏయ్.
అవి సెంటర్ అయితే మంచిగా ఉంటుంది.